Kalyandurg Samachar bullet news రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను నేడు జనసేన కళ్యాణదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేష్ బాల్యం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ నాయకులు మరియు వీర మహిళలు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్ మరియు జనసేన పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా కళ్యాణదుర్గ్ సమాచార్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గ్ సమాచార్ బుల్లెట్ న్యూస్కు పదకొండవ వార్షికోత్సవ శుభాకాంక్షలను జనసేన టీం ఈ సందర్భంగా తెలియజేసింది. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలను వారు తెలియజేశారు. రెండు వేల పద్నాలుగులో పక్షపత్రిక ద్వారా ప్రారంభమైన కళ్యాణదుర్గ్ సమాచార్ శక్తివంతమైన మీడియాగా ఎదిగి దమ్మున్న న్యూస్ ఛానల్ నెట్వర్క్గా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రత్యేక ఆదరణ చూరగొందని జనసేన టీం ఈ సందర్భంగా తెలిపింది. వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ్ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.